ప్రపంచ వ్యాప్తంగా శుక్రవారం విడుదలైన baahubali 2 cinema hit talk తో సూపర్ హిట్ గా సంచలన విజయాన్ని నమోదు చేసింది. prabhas, రానా, అనుష్క, రమ్యకృష్ణ, నాజర్, తమన్నా, సత్యరాజ్ మొదలైన వారు ప్రధాన పాత్రలుగా తెరకెక్కిన ఈ సినిమాను విజువల్ వండర్, అద్భుత దృశ్య కావ్యంగా ప్రేక్షకులు వర్ణిస్తున్నారు. ఈ సినిమా సంచలనం కేవలం ఒక్క భారత్లోనే కాకుండా అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా, జపాన్తో పాటు గల్ఫ్ దేశాల్లోనూ విడుదలయ్యింది. యుఏఈలో అడ్వాన్స్ బుకింగ్ లెక్క చూస్తే బాహుబలికి ఉన్న క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో తెలుస్తుంది. baahubali 2 the conclusion కి యుఏఈలో ఏకంగా 1,20,000 అడ్వాన్స్ బుకింగ్స్ జరిగాయని అక్కడి distributor Phars film member Ahmed Gochin ప్రకటించారు. మొత్తం 4 భాషల్లో యుఏఈలోని దుబాయ్, అబుదాబి వంటి ప్రధాన నగరాల్లో 180 స్క్రీన్లలో ఈ సినిమాను విడుదల చేశారు. ఈ స్థాయిలో ఒక భారతీయ సినిమాను విడుదల చేయడం ఇదే ప్రథమమని డిస్ట్రిబ్యూటర్స్ వెల్లడించారు. సాధారణంగా గల్ఫ్ దేశాల్లో అత్యంత ప్రేక్షకాదరణ ఉన్న షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ అనే ఖాన్ త్రయం సినిమాలకే 50,000 నుంచి 60,000 వరకు అడ్వాన్స్ బుకింగ్స్ జరుగుతాయని, కానీ బాహుబలికి మాత్రం అంతకు రెండింతలు బుకింగ్స్ జరిగాయని వెల్లడించారు. మొత్తం మీద ఓవర్సీస్ లో కూడా baahubali 2 the conclusion కి భారీగానే వసూళ్లను కొల్లగొట్టడం ఖాయమని ట్రేడ్ వర్గాలు స్పష్టం చేస్తున్నారు.
For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.